ఏ పురుషుడి చేతిలోనూ మరణం లేని వరం పొంది త్రిమూర్తులను సైతం ఓడించి స్వర్గాన్ని ఆక్రమించిన ఆ రాక్షసుడు ఎవరో మీకు తెలుసా? దేవతలందరూ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు వారి తేజస్సు నుండి ఒక మహాశక్తి ఆవిర్భవించింది. ఆమె మహిషాసుర మర్దిని. యుద్ధరంగంలో ఉండి కూడా ఆ మహిషాసురుడు సాక్షాత్తు ఆ జగన్మాతనే కామవాంఛత చూశాడు అంటే ఆ కథ మనం తప్పకుండా తెలుసుకోవాలి. మహిషాసురుడు ఎలా పుట్టాడు, వాడి తల్లిదండ్రులు ఎవరు అనేది Part-1 లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత అది చూడండి. మన పురాణంలో ఉన్న అద్భుతమైన కథలను, వాటిలోని విలువలను నేటి తరానికి అందజేయాలనేదే మా ఛానల్ Vak Shakthi యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా రకరకాల కథలు వింటున్నాం. అవి నిజాలో అబద్ధాలో అర్థం కావటం లేదు. కానీ మన ఛానల్లో మాత్రం జెన్యూన్ కంటెంట్ ని రీసెర్చ్ చేసి మరి అందరికీ సులభంగా అర్థమయ్యేలా చెప్పాలనేదే మా సంకల్పం. ఒక్కసారి మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మచేత వరం పొందిన మహిషాసురుడు పాతాళ లోకాన్ని భూలోకాన్ని జయించి మునులను బెదిరించి వారు యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞంతో వచ్చే హవిస్సు యొక్క శక్తిని దేవతలతో పాటు తనకి కూడా కావాలని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత స్వర్గాన్ని కూడా ఆక్రమించాలని ఉద్దేశంతో వాడి రాక్షసుల్లో ఉన్న ఒక దూతను ఇంద్రలోకానికి పంపాడు. ఆ దూత తిరిగి వచ్చి, ప్రభు, దేవేంద్రుడు నిన్ను బొత్తిగా లెక్క చేయటం లేదు, గడ్డి తినే ఆ గేదెకు స్వర్గలోకం కావాలా అని చెప్పాడు. మహిషాసురుడికి పిచ్చి కోపం వచ్చింది. వెంటనే రాక్షస వీరులందరినీ పిలిచి, రాక్షస వీరులారా, ఇంద్రుడు మనతో యుద్ధం కోరుకుంటున్నాడు, సన్నద్ధమవ్వండి. ఈ సృష్టిలో నన్ను ఎదిరించి నిలబడేవాడే లేడు. ఆ ఇంద్రుడు ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాళ్ళని చెడగొట్టడానికి అప్సరసలను పంపించే నీచుడు. ఇక ఆ విష్ణువు నిత్య కపటి, ఎన్ని వేషాలు వేశాడో, ఎన్నెన్ని రూపాలు ధరించాడో, చివరికి పంది రూపానికైనా వెనుకాడలేదు. హిరణ్యకశిపుడిని ఎలాగే కదా చంపాడు. నేను వాళ్ళ కుట్రలు కుతంత్రాలకు లొంగను. చూస్తా ఆ ఇంద్రుడేం చేస్తాడో. రణరంగంలోకి దిగితే నన్ను ఎవడూ ఏమీ చేయలేడు. ఆ స్వర్గలోకం మనదే. నాకు వరం ఉందని మీకు అందరికీ తెలుసు కదా. నన్ను ఏ పురుషుడు జయించలేడు. ఇక ఆడదేం చేయగలదు అని యుద్ధానికి బయలుదేరతారు. ఇంద్రుడికి ఈ విషయం తెలిసి అష్టదిక్పాలకులను, వరుణుడిని, యముడిని, అలాగే కుబేరుడిని, మిగిలిన దేవతలందరినీ పిలిచి గురువైన బృహస్పతితో ఒక మీటింగ్ పెడతాడు. బృహస్పతి మహిషాసురుడికి ఉన్న వరం తెలియజేసి వాడిని ఏ పురుషుడు చంపలేడు అని చెప్తాడు. కానీ ఇంద్రుడు, వాడు యుద్ధానికి వస్తుంటే మనం అలా చూస్తూ ఉండలేం కాబట్టి యుద్ధం చేయాల్సిందే అని యుద్ధానికి బయలుదేరతారు. దేవతల మధ్య రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దేవతలు అంటే ఇంద్రుడి కింద ఉండే 33 కోట్ల దేవుళ్ళందరినీ దేవతలనే సంబోధిస్తాం. యుద్ధం భీకరంగా జరుగుతూ ఉండగా మహిషాసురుడి సేనాధిపతి అయిన చిక్షూరుడు ఏనుగు మీద ఉండి ఇంద్రుడితో తలపడ్డాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఇంద్రుడు కొట్టిన దెబ్బకు చిక్షూరుడు మూర్ఛపోయాడు. చిక్షూరుడు ఎక్కిన ఏనుగుని చంపేశాడు. అది చూసిన మహిషాసురుడు కోపంతో బిడ్డాలుడు అనే రాక్షసుని ఇంద్రుడి పైకి పంపాడు. వాడు మరొక ఏనుగు ఎక్కి వస్తుండగానే ఇంద్రుడు గురి చూసి గదను విసిరేశాడు. అది ఏనుగు తొండానికి తగిలి తొండం విరిగిపోయింది. దానితో ఆ ఏనుగు గట్టిగా అరుస్తూ వెనక్కి తిరిగి పరిగెత్తింది. అది పరిగెత్తుతుంటే దాని కాలి కింద పడి కొన్ని వందల మంది రాక్షసులు నలిగిపోయారు. వెంటనే ఆ బిడ్డాలుడు అనే రాక్షసుడు ఏనుగు మీద నుంచి రథం మీదకి దూకి ఇంద్రుడి మీదకి తలపట్టానికి వచ్చాడు. ఇంద్రుడితో పాటు తన కొడుకైన జయంతుడు తోడై ఇద్దరూ కలిసి ఆ బిడ్డాలుణ్ణి చంపేశారు. చుట్టూ ఉన్న దేవ సైనికులు ఆనందంతో జయ జయధ్వానాలు చేశారు. వెంటనే మహిషాసురుడు తామ్రుడు అనే రాక్షసుడిని పంపించాడు. ఆ తామ్రుడు వస్తూ ఉండగానే అష్టదిక్పాలకులు ఒక్కసారిగా వాడిపై దూకి వాణ్ణి చంపేశారు. దానితో రాక్షస సేన భయంతో వణికిపోయింది. ఇక స్వయంగా ఆ రాక్షస సేనలో ధైర్యం నింపడానికి స్వయంగా మహిషాసురుడే యుద్ధానికి దిగాడు. ఏనుగెక్కి వస్తూ వస్తుండగానే గద తీసి ఇంద్రుడు గుండెలపై తన్నాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఈలోగా తన మాయలన్నీ ప్రదర్శిస్తూ శాంభరి అనే విద్యను స్మరించాడు. ఆ శాంభరి విద్యను స్మరించగానే కోటాను కోట్ల మహిషాసురులు అదే రూపంతో, అదే శక్తితో, అదే బలంతో, అదే పరాక్రమంతో పుట్టుకుని వచ్చారు. అన్ని వైపుల నుంచి దేవుళ్లపై దాడి చేస్తున్నారు. దేవుళ్ళందరూ భయంతో వణికిపోతున్నారు. పక్కనున్న యముడికి ఇంద్రుడికి అసలు ఏం జరుగుతుందో తెలియలేదు. ఇక ఆ ఇంద్రుడికి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా త్రిమూర్తుల్ని తలుచుకున్నాడు. తలుచుకున్న వెంటనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వచ్చి రాగానే విష్ణువు అది శాంబరి విద్య అని గ్రహించాడు. వెంటనే సుదర్శన చక్రాన్ని తీసి దాన్ని ప్రయోగించాడు. అది ప్రయోగించిన వెంటనే కోటాను కోట్లుగా ఉన్న మహిషాసురులు అందరూ అంతమైపోయి అసలైన మహిషాసురుడు ఒక్కడే మిగిలాడు. దానితో ఆ మహిషాసురుడు ఎవరీ పని చేసింది అని తిరిగి చూశాడు. వచ్చింది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని అర్థమైంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే యుద్ధం 100 సంవత్సరాలు జరిగింది.
ఈ కథలోని ప్రతి ఘట్టాన్ని మీ కళ్లకు కట్టినట్టు చూపించాలనే తపనతో మేము ఏఐ ఇమేజెస్ క్రియేట్ చేసి మీకు అర్థమయ్యేలా చెప్తున్నాము. మా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మహిషాసురుడు అంధకుడు అనే రాక్షసుడును విష్ణువు మీదకు, శివుడు మీదకు వదిలాడు. దేవతలందరూ త్రిమూర్తులపై పూలవర్షం కురిపించారు. రాక్షసులు త్రిమూర్తులను చూడగానే వాళ్లలో మెల్లగా భయం మొదలైంది. మహిషాసురుడు అంధకుడు అనే రాక్షసుణ్ణి ఆజ్ఞాపించాడు. వాడు వెంటనే శివుడితోనూ విష్ణువుతోనూ యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది చూసి అంధకుడు తన చక్రాయుధంతో అడ్డుకున్నాడు. ఎప్పుడన్నా సుదర్శన చక్రం దారి తప్పడం మీరు చూసారా? కానీ ఇక్కడ సుదర్శన చక్రం దారి తప్పింది. విష్ణువు ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. వెంటనే విష్ణువు తన కౌమోదికం అనే గద తీసుకొని గురి చూసి విసిరాడు. అది సరాసరి వెళ్లి అంధకుడి తలకు తగిలింది. అంధకుడు రథంపై నుంచి కింద పడ్డాడు. అది చూసిన మహిషాసురుడికి కోపం కట్టలు తెంచుకుంది. రంకెలు వేస్తూ విష్ణు వైపు దూసుకొని వచ్చాడు. ఈసారి విష్ణువు అదే కౌమోదికం గదతో మహిషాసురుడి శిరస్సు మీద బలంగా కొట్టాడు. కొట్టగానే మహిషాసురుడు స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఇక దేవతలందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు. మరుక్షణంలోనే మహిషాసురుడు తేరుకొని గద తీసుకొని గిరగిరా తిప్పి విసిరేశాడు. అది వచ్చి విష్ణువు యొక్క తలకు తగిలింది. వెంటనే అంతటి విష్ణుమూర్తి కూడా కళ్ళు తిరిగి కింద పడ్డాడు. ఇక గరుత్మంతుడు పరిస్థితి గమనించి విష్ణువుని తన మీద వేసుకొని యుద్ధం నుంచి తప్పించి పక్కకు తీసుకుని వెళ్ళింది. దేవతలందరూ భయంతో వణికిపోతున్నారు. శివుడు అందరికీ ధైర్యం చెప్పి త్రిశూలం ధరించి మహిషాసురుడి మీదకు వెళ్ళాడు. శివుడు తన త్రిశూలంతో మహిషాసురుడిని పొడుస్తూ ఉన్నాడు. మహిషాసురుడు దాన్ని తప్పించుకొని పరిగెత్తుతున్నాడు. కొంత దూరం వెళ్లి శక్తి అనే ఆయుధాన్ని శివుడిపై విసిరేశాడు. అది వచ్చి శివుడి గుండెలపై తగిలింది. శివుడు దాన్ని తట్టుకొని నిలబడ్డాడు. కోపంతో త్రిశూలాన్ని గట్టిగా మహిషాసురుడిపై విసిరేశాడు. దాని నుంచి మహిషాసురుడు తప్పుకున్నాడు. ఇంతలో మూర్ఛ నుంచి బయటకు వచ్చిన విష్ణుమూర్తి యుద్ధ రంగానికి మళ్లీ వచ్చాడు. విష్ణువుని చూసిన మహిషాసురుడు గేదె రూపం ధరించాడు. శరీరాన్ని భారీగా పెంచేశాడు. పక్కనే ఉన్న ఒక పెద్ద కొండని కొమ్ములతో ఒక కుమ్ము కుమ్మి పడగొట్టి తోకతో ఆ కొండ రాళ్లను విష్ణుమూర్తి మీదకి విసిరేశాడు. అవి గిరగిరా తిరుగుతూ శివుడు విష్ణువుపై దూసుకుని వస్తున్నాయి. వెంటనే విష్ణుమూర్తి ఒకేసారి లక్షల సంఖ్యలో తీవ్రమైన బాణాలు వదిలి ఆ కొండరాళ్లను ముక్కలు ముక్కలు చేశాడు. వెంటనే సుదర్శన చక్రం తీసి మహిషాసురుడిపై వేశాడు. అది మహిషాసురుడు కొమ్ముల మధ్య తగిలింది. నొప్పి భరించలేక గిలగిలా తన్నుకున్నాడు. వెంటనే గేదె రూపం విడిచిపెట్టి సింహరూపం ధరించాడు మహిషాసురుడు. దేవతల సైన్యం మీదకి మెరుపు దాడి చేశాడు. దేవతలు భయంతో ఎటు వాళ్ళు అటు పరిగెత్తుతున్నారు. అందిన వాళ్ళని అందినట్లు దంతాలతో కొరుకుతున్నాడు, గోళ్లతో చీల్చుతున్నాడు. అదే ఊపులో ఒక్కసారే బంతిలాగా ఎగిరి ఆకాశంలో ఉన్న గరుత్మంతుణ్ణి పంజాతో కొట్టాడు. గరుత్మంతుడి ఒళ్లంతా రక్తంతో నిండిపోయింది. విష్ణువుని సింహం గోర్లతో గీకాడు. నెత్తురు ప్రవాహం కట్టింది. మళ్లీ సుదర్శన చక్రాన్ని తీసి విసిరే లోపు సింహరూపం నుంచి మళ్లీ ఎద్దు రూపం ధరించి కొమ్ములతో విష్ణుమూర్తిని గుండెల్లో పొడిచాడు. విష్ణువు విలవిల్లాడిపోయాడు. వెంటనే గరుత్మంతుడు వెనక్కు తిరిగి వచ్చి విష్ణుమూర్తిని తనపై ఎక్కించుకొని విష్ణులోకాలకి తీసుకెళ్లిపోయింది. విష్ణుమూర్తే పారిపోవటంతో శివుడు ఒక్కసారి ఆలోచించాడు. వీడిని చంపడం ఏ పురుషుడి వల్ల అవ్వదు. కాబట్టి తన త్రిశూలాన్ని భుజాన పెట్టుకుని తాను కూడా కైలాసానికి వెళ్లిపోయాడు. వీళ్ళిద్దరూ వెళ్లిపోవటంతో బ్రహ్మదేవుడు కూడా అక్కడి నుంచి తన హంసవాహనంతో బ్రహ్మలోకానికి వెళ్లిపోయాడు. ఇక యుద్ధరంగంలో ఒక పక్క ఇంద్రుడు, మరొక పక్క వరుణుడు, యముడు, అష్టదిక్పాలకులు నిలబడి ఉన్నారు. త్రిమూర్తులు పారిపోవటం చూసిన రాక్షసులు ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇక మహిషాసురుడు ఆ కొమ్ములతో పర్వత శిఖరాలను కొట్టి ఆ కొండరాళ్లను దేవుళ్లపై విసిరేస్తూ ఉన్నారు. మహిషాసురుడు తన కాళ్లతో ఎంతమంది దేవుళ్లను తొక్కుతున్నాడో తెలియటం లేదు. ఇక దేవతలకు భయం వేసి ఎటు వాళ్ళు అటు పారిపోయారు. చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు పారిపోయారు. కొంతమంది గుహల్లో దాక్కున్నారు, కొంతమంది కొండల్లోకి పరిగెత్తారు. ఇలా యుద్ధం 100 సంవత్సరాలు జరిగింది. ఇక మహిషాసురుడు మనిషి రూపం ధరించి ఇంద్రుడి సింహాసనం మీద ఎక్కి కూర్చున్నాడు. స్వర్గం మొత్తం రాక్షసులు చేరి ఆనందంగా విహరించారు. భూలోకంలో ఇంకా యజ్ఞాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి యజ్ఞంలో కొంత భాగం మహిషాసురుడికి వెళ్తున్నప్పటికీ మరికొంత భాగం దేవతలకి చేరుతూనే ఉంది. కాబట్టి వాళ్ళు ఎంతో కొంత శక్తి కలిగి ఉన్నారు. ఆ శక్తితోనే దేవతలందరూ త్రిమూర్తుల వద్దకు వెళ్లి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు తెలివైన శ్రీ మహావిష్ణువు మహిషాసురుడిని ఎదుర్కోవటం ఏ పురుషుడి వల్ల అవ్వదు అలా అని బ్రహ్మగారు వరం ఇచ్చారు. కనుక వాణ్ణి చంపడానికి ఒక స్త్రీమూర్తి రావాలి. అది సకల దేవతల తేజస్సు మరియు వాళ్ళ శక్తి నుంచి పుట్టించాలి. ఆవిడే రణరంగంలో వాడిని ఎదురించి సంహరించగలదు అని చెప్పాడు. తర్వాత వీడియోలో మహిషాసురుడు ఎలా చనిపోయాడు, అమ్మవారు వాడిని ఎలా చంపింది, అసలు అమ్మవారు ఎలా పుట్టింది అనే విషయాలు డీటెయిల్ గా తెలుసుకుందాం. మన ఛానల్ చాలా కొత్తగా మొదలైంది కాబట్టి కనీసం ఒక 50 లైక్లన్నా కొడతారని ఆశిస్తున్నాను.